హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి palli chutney చేసి చూపిస్తున్నాను. ఎప్పుడు చేసుకునే రొటీన్ palli chutney కాకుండా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళందరూ 100కు 100 మార్కులు ఇస్తారు, అంత రుచిగా ఉంటుంది. ఇడ్లీ, దోశ, బోండా, ఊతప్పం, ఎనీ బ్రేక్ఫాస్ట్ అండి, ఎందులోకైనా హ్యాపీగా తినేయచ్చు. సింపుల్గా టేస్టీగా చేసుకునే palli chutney ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాక ఒక కప్పు వరకు పల్లీలు వేసుకోండి. పల్లీలు వేసుకున్నాక స్టవ్ సిమ్లో పెట్టుకొని పచ్చివాసన పోయే వరకు డ్రై రోస్ట్ చేసుకోవాలి. చూడండి, పల్లీలు అయితే బాగా ఫ్రై అయిపోయాయి కదా. ఇలా ఫ్రై చేసుకున్నాక ఈ పల్లీలు తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే పొట్టు తీసుకుని అయినా వేసుకోవచ్చు, లేదు అంటే ఇలా డైరెక్ట్గా అయినా వేసుకొని మిక్సీ చేసుకోవచ్చు. ఇప్పుడు అదే కడాయిలో ఆయిల్ వేసుకోండి. ఇలా ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాక ఒకటి మీడియం సైజ్ ఉల్లిపాయ తీసుకొని ఇలా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. పల్లీ చట్నీలో ఇలా ఉల్లిపాయ వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా ముందుగా ఫ్రై చేసుకుంటే ఆనియన్ స్మెల్ అనేది అస్సలు రాదు. ఇలా ఉల్లిపాయలు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులో 3 ఎండుమిరపకాయలు వేసుకోండి. కారం ఎంత తింటారో చూసుకొని పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. ఇలా ఎండుమిర్చి పచ్చిమిర్చి రెండు యాడ్ చేయడం వల్ల చట్నీ టేస్ట్ బాగుంటుంది, కలర్ఫుల్గా బాగా కనిపిస్తుంది. చిన్న మీడియం సైజ్ టమాటాలు 2 వేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసుకున్నాక ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇలా ఫ్రై చేస్తున్నప్పుడే కొంచెం కరివేపాకు వేసుకొని కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ టమాటా కంప్లీట్గా మగ్గిపోవాలండి, సాఫ్ట్గా అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు టమాటా ఇలా మెత్తగా అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోండి. కొంచెం చల్లారాక మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇలాంటి ఒక మిక్సీ జార్ తీసుకొని ఫ్రై చేసుకున్న టమాటా పచ్చిమిర్చి ఇలా మొత్తం వేసుకోండి. వేడి మీద వేయకండి, కొంచెం చల్లారాకే వేసుకోవాలి. వేడి మీద వేయడం వల్ల పచ్చడి తూలిపోద్ది. ఇప్పుడు ముందుగా డ్రై రోస్ట్ చేసుకున్న పల్లీలు కూడా వేసుకోవాలి. 2 స్పూన్లు పుట్నాల పప్పు వేసుకోండి. వీటిని వేపిన శనగపప్పు అంటారు, గుల్లపప్పు అని కూడా అంటారు. 5 వెల్లుల్లి రెబ్బలు, చిన్న గోలీ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకొని వాటర్ యాడ్ చేసుకున్నాక మిక్సీ చేసుకోండి. ఇప్పుడు చట్నీలో తాలింపు వేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి అదే కడాయి పెట్టుకున్నాక ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇలా ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, తాలింపు ఇలా లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ తాలింపు తీసుకొని చట్నీలో వేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి.
చూడండి, సింపుల్గా చేసుకునే పల్లీ చట్నీ రెడీ అయిపోయింది. చూసారు కదా, చిటికలో రెడీ చేసేయచ్చు. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు తాలింపు వేసుకొని కలుపుకోవాలి. మీరు ఇడ్లీలోకి తినేలా ఉంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని పల్చగా వేసుకొని తినండి, బాగుంటుంది. అదే దోశలోకి అయితే ఇలా తిక్కుగా తింటేనే టేస్ట్ బాగుంటుంది. ఇలా తాలింపు వేసుకున్నాక మొత్తం కలిసేలా కలుపుకోవాలి. నేనైతే రెడీ చేసుకున్న పల్లీ చట్నీలోకి కాంబినేషన్గా దోశలు తీసుకుంటున్నానండి. దోశలనే కాదు, ఇడ్లీ, బోండా, ఊతప్పం, పెసరట్టు ఏ బ్రేక్ఫాస్ట్లోకైనా అదిరిపోద్ది. ఇంట్లో మినప్పిండి ఉందని ఇలా దోశలు వేసుకుంటున్నాను. మినప్పిండితో దోశలు క్రిస్పీగా రావాలనుకుంటే త్వరలోనే మన ఛానల్లో అప్లోడ్ చేస్తానండి, తప్పకుండా ట్రై చేయండి. రొటీన్ పల్లీ చట్నీ తినాలన్నా కూడా బోర్ కొడుతూ ఉంటుంది కదా, అప్పుడప్పుడు ఇలా కొత్తగా ట్రై చేశారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా రెడీ చేసుకున్న దోశలోకి పల్లీ చట్నీ సర్వ్ చేసుకొని తినండి. రెండు కాంబినేషన్ చాలా బాగుంటుంది. దోశ కన్నా చట్నీ ఎక్కువ తింటారండి, అంత రుచిగా ఉంటుంది. ఇలా చేసి ఇంట్లో వాళ్ళకి పెట్టండి, పిల్లలు పెద్దవాళ్ళు కూడా చట్నీ చాలా ఎక్కువగా తింటారు. చూసారు కదా, సింపుల్గా అయిపోయే పల్లీ చట్నీ రెడీ అయిపోయింది. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా అయితే ప్లీజ్ అండి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.